హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో గోవాలో లతా మంగేష్కర్ తన ఒక గుడిని, శివాలయాన్ని కట్టించింది. అది ఈరోజు మనం దర్శించుకుందాం. ఇది శివ శివుడి ఆలయం, చాలా బాగుంటుంది. గోవాకి దగ్గరలోనే ఉంటుంది. బీచ్ల నుంచి ఒక యాభై కిలోమీటర్ల దూరంలో వెళ్తే ఉంటుంది ఈ ఆలయము. ఇది వెళ్ళే దారి. చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. మేము కారులో వెళ్తున్నాము. ఆ ఊరు, ఆలయం కట్టించిన ఊరు. ఇది ఆలయం బయట. ఈ ఆలయం లోపలికి వెళ్తుంటే షాప్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ రేట్స్ కూడా కొంచెం తక్కువ ఉన్నాయి. కొంచెం ఎక్కడ చూడు బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, దండలు, ఇవి స్పెట్స్, తినే ఐటమ్స్ ఇవే ఉన్నాయి. ఇట్లా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ బాలాజీ టెంపుల్కి వెళ్ళాం, తర్వాత ఈ టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ కాజుని బాగా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. గోవాలో చాలా చోట్ల అమ్ముతున్నారు. కొబ్బరి చెట్లు చూడండి ఎంతగానో ఉన్నాయో. ఇక్కడ గరం మసాలాలు కూడా అమ్ముతున్నారు. పువ్వులు, దేవుడికి తీసుకెళ్ళడానికి పువ్వులు, ప్లే ఆకుల ప్లే పెద్ద ఆకుని ప్లేట్ లాగా చేసి అందులో పువ్వులని పెట్టిస్తున్నారు. ఒక దాంట్లో రెడ్ పూలు, ఒక దాంట్లో వైట్ పూలు పెట్టిస్తున్నారు. లింగం చూడండి ఎంత బాగా అనిపిస్తుందో.
ఒక కిలోమీటర్ వరకు పార్కింగ్ అనేసి అక్కడ ఆపారు. ఇవి మెట్లు ఎక్కడ ఎక్కుతుంటే దేవాలయానికి లోపల వెళ్తుంటే చూడండి ఆర్చ్ ఎంత బాగుందో. చెప్పుల స్టాండ్స్ ఇక్కడ చాలా పొడవుగా ఎత్తుగా ఉంది. డ్రెస్ ఇక్కడ అమ్మాయిలు జీన్స్ వేసుకొని షార్ట్స్ వేసుకుంటే రానివ్వరు అనేసి బోర్డు పెట్టారు. ఇది లోపల ఆలయం లోపల ఇక్కడ పక్కన మనకు సత్రాలు ఎలా ఉంటాయో అలా అన్నట్టు ఎంత పొడవుగా బాగా అనిపిస్తుంది కదా. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చుట్టూ చెట్లు ఉన్నాయి. ఇక్కడ రాళ్ళతో కట్టారు చూడండి బాయి. పక్కన కోనేరు లాగా ఉంది చూడండి, పక్కన చెట్లు. ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత సోడా తాగాము మేము. వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. జ్యూస్ తాగిన తర్వాత ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చాము. అయిపోయింది షాపింగ్ అయిపోయింది. మళ్ళీ కార్లో ఎక్కి జర్నీ స్టార్ట్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. చెట్లు ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. గ్రీనరీస్, రోడ్ ఎంత బాగా నీట్గా ఉంది కదా. క్లైమేట్ కూల్ అయిపోయింది.
హైదరాబాదా?